నమస్తే, welcome to Politent media. Bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వవేద పండితులు ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఇప్పుడు ప్రతి ఇంట్లో రామాయణం, మహాభారతం, పురాణాలు ఉండాలని అంటూ ఉంటారు. దాని తర్వాతకి గరుడ పురాణం కూడా మన ఇంట్లో ఉంచుకోవాలని అంటూ ఉంటారు. కాకపోతే ఉండదు. అయితే ఇప్పుడు గరుడ పురాణం ప్రకారం చూసుకున్నట్లయితే మోక్షాన్ని పొందే ఏదైనా ఆలయాలు అంటూ ఉన్నాయంటారా? దర్శనం చేసుకోవడానికి ఉంటే తెలియచేయండి.
మనకి అష్టాదశ పురాణాలు ఉన్నాయి. అలాగే ఆ ఉప పురాణాలు ఇంకో పద్దెనిమిది ఉన్నాయి. వాటిల్లో ఈ గరుడ పురాణం ఒకటి. విష్ అవును, భయపడతారు.
వినంగానే కొంతమంది భయపడుతూ ఉంటారు. అందులో శిక్షల గురించి కూడా కొన్ని కొన్ని మనకి తెలుసు కాబట్టి.
అవును అవును. ఉన్న పురాణాల్లో విష్ణు పురాణాల్లో కూడా ఈ గరుడ పురాణం వస్తుంది.
ఆహా.
ఇది సపరేట్గా గరుడ పురాణం కూడా ఉంది. ఇందులో ఏంటంటే క్లియర్ కట్గా మనిషి మనం పుట్టుక ఇవన్నీ వర్ణించని మిగతా పురాణాలు బాగున్నాయి. చనిపోయిన తర్వాత ఆ ఆ జీవుడి యొక్క పరిస్థితి ఏంటి, ఆ జీవుడు ఎదుర్కోబోయే శిక్షలు ఏమిటి, వీడు చేసిన పాపపుణ్యాలకి, మళ్ళీ నెక్స్ట్ జన్మ ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా వర్ణించింది ఒక్క గరుడ పురాణమే. అందుకని భయం అనమాట జనంకి. పుట్టిన తర్వాత నుంచి ప్రతి మనిషి కూడా ఏవో ఒక తప్పులు తెలిసైనా తెలియకైనా చేస్తారు. అందువలన తెలియక చేసినటువంటి పాపాలు కానీ తెలిసి చేసినటువంటి పాపాలకు కానీ అక్కడ శిక్ష పడుతుంది అనేటటువంటి ఉద్దేశ్యంతో గరుడ పురాణాన్ని ఇంట్లో పెట్టుకోరనమాట. అది ఇంట్లో పెట్టుకోవచ్చు, నువ్వు అన్నట్టుగా ఇంట్లో పెట్టుకోవాలి. ఆ మధ్యకాలంలో చూడు, భగవద్గీత ఎవరు ఇంట్లో పెట్టుకునేవారు కాదు. ఎందుకనంటే భగవద్గీత శ్లోకాలు చచ్చిపోయినప్పుడు టెంట్లు వేసి అప్పుడు పాడించేవారు, మైక్ పెట్టేవారు. అంటే చచ్చిపోయినప్పుడే ఈ భగవద్గీత పాటలు పాడాలేమో అనుకునేవారు, అంతిమయాత్ర అని పెట్టేవారు. సో అలా కాకుండా భగవద్గీత అనేటటువంటిది ఎలాగైతే నిత్యపారాయణ గ్రంథమో ఈ గరుడ పురాణం కూడా నిత్యపారాయణ గ్రంథం. నిజంగా చెప్పాలంటే ఈ గరుడ పురాణం నిత్యం చదివేటటువంటి వాడు తప్పు చేయడు, వాడికి మోక్షం తథ్యం. అయితే జీవుడు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? డీప్ డార్క్నెస్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మనం కళ్ళు మూసుకుంటే చీకటిగా ఉన్నది కదా, ఆ అంతకంటే గాఢాంధకారంలోకి వెళ్ళిపోతుంది మన ఆత్మ. ఇప్పుడు బాడీ పంచప్రాణాలు వదిలేసిన తర్వాత ఇంకొక ప్రాణం ఉంటుంది, అదే ఆరో ప్రాణం. దాన్ని డెడ్ బాడీని తీసుకెళ్ళేటప్పుడు పిలవమంటారు మనల్ని పిల్లల చేత, అమ్మా లే అని.
అవునండి,
ఎందుకు? ఆరవ ప్రాణం ఎక్కడైనా లేస్తుందేమో అనే ఉద్దేశంతో.
ఉంటుందేమోనండి.
అది మనం ఆ ప్రాణాన్ని మనం ఆ శవాన్ని మనం కాలుస్తాము, డీకంపోజ్ అవుతుంది. అప్పుడు డీకంపోజ్ అయ్యి అప్పుడు ఈ యొక్క జీవుడు ఆరో ప్రాణం అప్పుడు వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడు దాకా శరీరంలోనే ఉంటుంది ఆరో ప్రాణం. అక్కడ మాట్లాడుకుంటున్నవన్నీ కూడా వినబడతా ఉంటాయి, మామూలుగా మనం వింటున్నట్టే సబ్ కాన్షియస్ మైండ్లో వింటున్నట్టు ఉంటాయి, డీప్ స్లీప్లో విన్నట్టుగా. ఇకపోతే వైతరణి నది అని, ఆ నది ఒరిస్సాలో జాజ్పూర్ దగ్గర గిరిజా అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. అంటే యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటి గిరిజాదేవి.
అష్టాదశ శక్తిపీఠాల్లో ఉండేదాన్ని యాభై రెండు కింద మార్చారనమాట. సో ఆ గిరిజాదేవి శక్తిపీఠం దగ్గర వైతరణి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ గరుడ పురాణంలో ఏం చెప్పాడంటే, జీవుడు ఎవరైతే చచ్చిపోతారో ఆ జీవిని యమపాశాలు ఇలా బంధించి, యమభటులు వచ్చి పాశం బంధించి ఆ యొక్క వైతరణి నది అంటే చీము నెత్తురు ఉన్నటువంటి వాసనలతో, చెడ్డ వాసనలతో చీముతో ఉన్నటువంటి ఆ వైతరణి నదిలో నుంచి లాక్కెళ్తాడు. మన ముక్కులోకి వాటిలోకి వెళ్ళిపోద్ది.
ఆ!
మనం శరీరం వదిలేసాం. శరీరం వదిలేసిన తర్వాత మళ్ళీ సూక్ష్మ శరీరం, మళ్ళీ మనకి ఎలాంటి శరీరం ఇంకోటి ఇస్తాడు.
హ్మ్.
సూక్ష్మ శరీరం, rigid body and subtle body అంటాం. సో the subtle బాడీతో, మా సబ్టిల్ కాన్షియస్నెస్తో మనల్ని ఇలా లాక్కెళ్ళిపోతాడు. లాక్కెళ్ళిపోయినప్పుడు స్థూల శరీరము పోయింది. అప్పుడు ఈ యొక్క సేమ్ మనల్ని చీము నెత్తురులో నుంచి ఎలా లాక్కెళ్తే ఆ వాసన భరించలేక ఉంటామో అలా ఉతుకుతూ ఉంటాడు బెల్ట్ పెట్టి. చెట్టు కింద ఆపుతారు. మనం ఇక్కడ మన వాళ్ళు పిండం పిండ ప్రధానాలు పదకొండు రోజులు పెడతా ఉంటారు కదా. ఈ ట్రావెల్ పదకొండు రోజులు యమ యమలోకానికి వెళ్ళడానికి.
హ్మ్.
ఈ పదకొండు రోజులు వీళ్ళు రోజు నిత్యం ఒక పిండం పెడతా ఉంటారు. అది కొంచెం టిఫిన్ లాగా, కొంచెం కాఫీ తాగినట్టు, స్నాక్స్ తిన్నట్టుగా ఈ జీవుడు ఆకలితో అలా వెళ్తాడు పదకొండు రోజులు.
హ్మ్.
వీళ్ళు ఇక్కడ పెట్టడం మానేస్తే అక్కడ మాడిపోతాడు వాడు. ప్రేతాత్మలు అంటే ఏంటి? ఈ సొసైటీలు చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు, వీళ్ళు చెట్టు కింద పుట్ట కింద ప్రేతాత్మల కింద ఉండి వాళ్ళకి నీళ్లు ఉండవు, దాహం తాగడానికి ఉండదు, తినడానికి తిండి ఉండదు, ఆకలి ఉంటుంది.
అలా మారి హ్మ్.
ఆ బాధలు అనుభవించడాన్ని ప్రేతాత్మ బాధలు అంటారు. అందుకే అవి వెళ్ళకూడదు అని చెప్తాం.
హ్మ్.
అయితే ఈ జీవి అక్కడికి వెళ్ళిన తర్వాత చిత్రగుప్తుడు అంటే చిత్రం గుప్తః. చిత్రం అంటే మనం చేసినవి అన్నీ కూడా ఇప్పుడు ఏరోప్లేన్లో బ్లాక్ హోల్, బ్లాక్ బాక్స్ అని అంటాం. అది చచ్చిపోయినప్పుడు అందులో ఆ black hole and black box అని ఉంటుంది.
హ్మ్.
అందులో అన్ని రికార్డ్ అయిపోయి ఉంటుంది.
అంతా రికార్డ్ అయ్యుంటాయి.
మనం చేసిన కర్మలు వెళ్ళి ఈ యముడి దగ్గరికి వెళ్ళి మనమేమి కోర్టులాగా ఆడ కూర్చొని మనమే మనల్ని ఏమి అడగరు, మనతో సంబంధం లేదు.
హ్మ్.
ఈ బ్లాక్ బాక్స్ చెప్పుద్ది అక్కడ.
ఏం చేసావు ఏంటి?
చిత్ర గుప్త, గుప్తంగా లోపల ఉంటుంది, అదే చిత్రగుప్తుడు. ఆయన మొత్తం అంతా రాస్తాడు, అదంతా డిస్ప్లే చేస్తారు, మనం నోరు మూసుకుని వినడమే.
హ్మ్.
ఆ తర్వాత కుంభీపాకం అంటాం. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బయట ఒక వైన్ షాప్ దగ్గర ఈ బయట కోసేసి చేపని మటన్ని ఇలా వేపుతూ ఉంటారు చూడు, అంతే. అదే చెప్పింది గరుడ పురాణం శిక్ష. నువ్వు ఒక శిక్ష ఈ తప్పులు చేసినట్లయితే కుంభీపాక పరక నరకంలో నిన్ను ఇలా వేపుతారు అన్నారు. ఆ చేప మనం అలా చేపలాగే పుట్టి మనల్ని వేపుతారనమాట ఇక్కడ భూలోకంలో.
అంటే మీరు చెప్తుంటే ఒక విషయం గుర్తొచ్చిందండి. ఇప్పుడు ఆరో ప్రాణం అని అన్నారు కాబట్టి, అయితే కొన్ని న్యూస్‌లో నేను చూసాను. చనిపోయి ఉంటారు. చనిపోయారు ఆల్రెడీ. మళ్ళీ ఒక పది నిమిషాలు అయిన తర్వాతకి మళ్ళీ ఆ ప్రాణం అనేది వెనక్కొచ్చేసి ఉంటుంది.
ఎస్, అవును,
వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ చేసిన విషయాలు మొత్తం చెప్తూ ఉంటారు.
యా, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ
ఆ ఒక్క నిమిషం గూడా. నిజంగా అలా జరిగే ఛాన్స్ ఉందంటారా?
నిజంగానే జరిగింది.
చనిపోయినోళ్ళు మళ్ళీ బ్రతికే ఛాన్స్ ఉందంటారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ మధ్యకాలంలో అమెరికాలో ఒక ఆమె, ఆమె చనిపోయిన తర్వాత టెన్ మినిట్స్కి బయటకు వచ్చింది.
అవును.
ఆమె అప్పుడు చెప్పింది, అప్పుడు ప్రాసెస్ డాక్టర్లు వచ్చారు, అన్నీ స్తంభింపబడ్డాయి, హార్ట్ గేట్ అంతా కూడా. అండ్ అక్కడ ఏం చెప్తుంది జరుగుతుంది, డీప్ డార్క్నెస్లోకి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఇప్పుడున్నటువంటి పొజిషన్ లాగే, ఇప్పుడు మనం బ్రతుకున్నప్పుడు ఎలాగైతే పొజిషన్ ఉందో అలాగే నేను అక్కడ అన్నీ కూడా ఉంది. కొత్త లోకం అంటే she able to hear, మొత్తం ఫీల్ అవుతుంది, కాన్షియస్నెస్ ఉంది.
హ్మ్.
అంటే ఏంటి, ఇప్పుడు మన యొక్క అస్తిత్వం ఉంది, మనం ఉన్నాం, మనము నేను పలానా వాడిని, నేను అనేవాడిని ఉన్నాను అని ఎలాగైతే ఫీలింగ్ ఉందో అప్పుడు కూడా ఉందంట. మనం చనిపోయిన తర్వాత మన బాడీ పోయింది కదా, ఇంక ఉండకూడదు కదా, ఎగ్జిస్టెన్స్ ఉండకూడదు, అస్తిత్వం. కానీ నేను అనేవాడిని ఒకడిని ఉన్నాను అని ఆమె చెప్పింది.
హ్మ్.
అన్నీ వినగలుగుతుందంట.
హ్మ్.
కానీ ఆమె అందరినీ చూడగలుగుతుంది, కానీ మనం ఆమెను చూడలేకపోతున్నాం. వాళ్ళని చూడగలిగేటటువంటిది హైయర్ ఆ ఫ్రీక్వెన్సీ తేడా ఉంటుంది. అందుకనే కుక్కలు పిల్లులు ఇవి చూడగలుగుతాయి. ఆమె ఎక్స్పీరియన్సెస్ చెప్పింది. సో అది చా అందువల్లనే చాలామంది ఏం చేస్తారంటే, నేను యమ చనిపోయి వచ్చాను, నేను యమభటులు కనబడ్డారు నాకు అంటారు. చనిపోయేటప్పుడు కొన్ని రసాయనాలు ఉత్పన్నమవుతాయి, హాలూసినేషన్ అంటే భ్రమలు కలుగుతూ ఉంటాయి, కొన్ని సౌండ్స్ వినబడతా ఉంటాయి, కొంతమంది ఎవరో వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి, వాళ్ళే యమభటులు.
హ్మ్.
సో నిజంగానే అంటే హాలూసినేషన్ అంటే భ్రమ, మనసులో కొన్ని రసాలు ఉత్పన్నమవుతాయి.
నిజమంటారా అవన్నీ? ఆహా! భ్రమ.
భయం వచ్చినప్పుడు మనకి కొన్ని సిక్రెషన్స్ జరుగుతాయి మన గ్లాండ్స్లో, దాన్ని బట్టి ఆ రూపాలు మనం ఊహించుకుంటాం అనమాట. అంటే ఫ్యాక్ట్ అంటే ఏంటి, సినిమా సినిమాల్లో మామూలుగా యమభట్లు ఇలాగా కూరలు వేసుకుని వచ్చినట్టు చూపిస్తారు. అది మనకి మైండ్లో ఫీడ్ అయిపోయి ఫీడ్ అయిపోయి మనకు అలాగ ఇన్పుట్ అలా ఉండబట్టి అలా అనిపిస్తుంది.
అలానే ఉంటుంది.
అలా ఉండాలని రూల్ లేదు. మనము ఒక శక్తి వస్తుంది అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అది మనతో సంబంధం లేకుండా మన యొక్క జీవుణ్ణి లాక్కెళ్ళిపోతుంది.
హ్మ్.
మనకి ఇంకా సంబంధం ఉండదు. మనం నెక్స్ట్ పుట్టేయాలనుకుంటే వేరే తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుంటే అది అడ్డుకుంటుంది. మనల్ని అక్కడ చిత్రగుప్తుడి దగ్గర పెట్టి ఆయన సబ్మిట్ చేసి యమభటుడికి దా ఆయన ఏమంటాం, సమవర్తి అంటారు యముణ్ణి. యముణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఎవరికి ద్రోహం చేయడు, సో న్యాయం చేయాలి. ఎవరైనా ధర్మమూర్తి ఉన్నాడంటే యముడు ఒక్కడే. అందువల్లనే యమధర్మరాజు అంటాం ఆయన్ని. ధర్మరాజుగా పుట్టాడు, విదురుడుగా పుట్టాడు ఆయన. అటువంటి ఆయన అక్కడ ఇవన్నీ నిజాలే అనమాట. అయితే కుంభిపాక ఈ నరకాలు అంటాం కదా, అలాగే కస కస కోస్తామంటాం, ఈ కోళ్ళని మేకల్ని కోస్తున్నాం.
హ్మ్.
సో ఇవన్నీ నిజాలే. మనమే మనమే ఆ జీవి కింద వచ్చినప్పుడు ఆ నరకం అంతా కూడా భూమి మీదే ఉంటుంది. అందువల్లనే ఈ భూమిని మృత్యులోకము అంటారు. ఇక్కడ జరిగేవన్నీ సింబాలిక్ రిప్రజెంటేషన్స్గా గరుడ పురాణం చెప్పింది.
అయితే మోక్షాన్ని పొందే ఆలయాలంటే ఏంటండి?
యమధర్మరాజు ఆలయాలు చాలా తక్కువ ఉంటాయి.
తక్కువగా ఉంటాయి.
కానీ యమ చాలామంది తెలియక ఏమంటారంటే, అయ్య బాబోయ్ యమధర్మరాజుని కనుక ఆహ్వానించినట్లయితే మంత్రంతో ఇంకా చచ్చిపోయినట్టే అంటారు. ఎందుకు చచ్చిపోతాం?
హ్మ్.
సత్యనారాయణ స్వామి వ్రతంలో మనం చేయట్లేదా? సత్యనారాయణ స్వామి వ్రతంలో అష్టదిక్పాలకుల పూజ, నవగ్రహాల పూజ చేస్తాం. యముడిని ఆవాహనం చేస్తాం, యముడు వస్తాడు. అందువలన యముడు దర్శనమైతే మనం చచ్చిపోయినట్టే అని చెప్పేసి వీళ్ళు చెప్తారు. అందువలన చిత్రగుప్తుడి గుడి అని చాలా దేవాలయాలు ఉన్నాయి మనకి హైదరాబాద్లో కూడా ఈ మధ్యకాలంలో ఫేమస్ అయింది.
అవును. ఒకటి ఉంది.
ప్రత్యేకించి మనకి యమధర్మరాజుకి దేవాలయాలు లేవు, కానీ ప్రతి నవగ్రహాల దేవాలయాల్లో అష్టదిక్పాలక దేవాలయాలు కూడా ఉన్నటువంటివి ఉన్నాయి. కాబట్టి తమిళనాడులో ఎక్కువగా ఉన్నాయి ఇవన్నీ కూడా. చిదంబరం గుడిలో, అలాగే మనకి కాశీ విశ్వనాథుడి గుడిలో ఇవన్నీ యమ యముడు ఉన్నాడు, చిత్రగుప్తుడు ఉంటాడు.
ఉంది. అక్కడ కూడా ఉంది. కాశీలో.
అలాగే శ్రీశైలము, ఇలాంటి చోట ప్రత్యేకించి కట్టలేదన్నమాట. సో ప్రత్యేకించి మనం పెట్టుడు గుళ్ళు అంటాం. ఇప్పుడు లాల్ దర్వాజా దగ్గర కట్టింది పెట్టుడు గుడి, మన వాళ్ళు కట్టారు. మనం భయపడి ఎవరు డేర్ చేసి యమధర్మరాజుకి చిత్రగుప్తుడికి దేవాలయాలు కట్టరు. కానీ ప్రతి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో, ప్రతి దేవాలయంలో కూడా, ప్రతి శివాలయంలో నవగ్రహాలతో పాటు అష్టదిక్పాలకుల దేవాలయాలు కూడా ఉంటాయి.
హ్మ్.
అక్కడ యమధర్మరాజుకి స్థానం ఉంది, దక్షిణ దిక్కుకి అధిపతి ఆయన. సో ఆయన ఆయన్ని పూజిస్తే ఏమీ కాదు. సత్యనారాయణ స్వామి వ్రతంలో మనం చేస్తాం. మోక్షం తప్పకుండా, మోక్షం ఇచ్చేవాడే యముడు.
ఉంటుంది.
అసలు మనకి అసలు తెలియనటువంటి రహస్యం ఏమిటంటే, మనం ఏమనుకుంటామంటే యముడిని సూర్యుడు కుమారుడు ఆయన.
హ్మ్.
అసలు మోక్షాన్ని ఇచ్చేవాళ్ళు ఎవరు? శనీశ్వరుడు, యముడే. శనీశ్వరుడేమో మనకు జగద్గురువులు వీళ్ళు. శనీశ్వరుడు ఏం చేస్తాడు? కర్మకారకుడు. మనం కర్మ చేసి కర్మఫలదాత. మనం ఏ కర్మ చేసుకున్నామో ఆ కర్మకు ఫలితం ఇస్తాడు.
అవును.
దాన్ని ఇంప్లిమెంట్ చేసేది యమధర్మరాజు. ఇచ్చి శిక్షలు చేసేసి మనకి తోలు తీసేసి క్షయింపజేసేసి కర్మలు క్లీన్ చేసేసి, అరే ఒక బస్తా పాపాలు చేసుకొచ్చావు కాబట్టి నీకు హ్యూమన్ బాడీ ఇస్తున్నాను, మానవ మానవ శరీరం బస్తా వేస్తే నెత్తి మీద బియ్యం మోయగలుగుతాం, వంద బస్తాలు వేస్తే చచ్చిపోతాం.
హ్మ్.
అందుకని అప్పుడు ఎద్దు జన్మించి ఎద్దుల బండి పెట్టి ఎద్దుల బండి మీద వంద వంద కిలోల బస్తా వేసేస్తాడు, వంద బస్తాలు వేసి పడేస్తాడు, అది మోయగలుగుద్ది. కాబట్టి యముడికి తెలుసు పాపాలు ఎంత ఎక్కువ చేస్తే ఏ శరీరం ఇవ్వాలి, పాపాలు తక్కువ చేస్తే ఏ శరీరం ఇవ్వాలి. కానీ అల్టిమేట్గా శనీశ్వరుడు యమధర్మరాజు వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే మనకి మోక్షాన్ని ఇస్తారు.
హ్మ్.
Every inanimate and animate bodies they will travel towards the supreme consciousness. ఇది కృష్ణుడైతే మనము రాయి, రప్ప, పురుగులు అన్నీ, మనుషులు అన్నీ కూడా అవి ట్రావెల్ చేస్తాయి దేవుడి వైపు, సుప్రీం కాన్షియస్నెస్ వైపు.
హ్మ్.
రేడియస్ తగ్గిపోతుంది, వ్యాసార్థం. ఏదో ఒక రోజున వ్యాసార్థం సున్నా అయిపోయి అందులో కలిసిపోద్ది, అంటే మోక్షం వచ్చేస్తుంది మనకి. అలా కాకుండా ఎవరైతే హేతువాదం, గురువులను ద్వేషించేవాళ్ళు, జ్ఞానం నేర్చుకోకుండా వితండవాదాలు చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ కర్మను బట్టే వాళ్ళు చేస్తారు, పాపం వాళ్ళు చేయాలని చేయరు. వాళ్ళు ఏమవుతారంటే వైకుంఠపాళిలాగా పైకెళ్ళి ఏదో పూజ, ఏదో పూజలో సాధనం ఏదో ఒకటి చేసి ఆ తల్లిదండ్రులను గౌరవించడం, మంచి పనులు ఏదో ఒకటి చేసి మొత్తం పైన వైకుంఠపాళి దగ్గరికి వెళ్ళి అక్కడ పెద్ద పాము మింగేసి మళ్ళీ డౌన్కి వచ్చేస్తారు. They will fall, down fall అయిపోతారు. మనం ఎప్పుడు కూడా మనం భగవత్ ఇనానిమేట్ బాడీస్ అంటే ఈ రాళ్ళు రప్పలు ఇవన్నీ తెలియకుండా భగవంతుడి వైపు ప్రయాణం చేస్తాయి. మానవుడు మాత్రం ఒక్కడే మానవుడే తెలిసి ప్రయాణం చేస్తాం మోక్షం కోసం. కాబట్టి మోక్షాన్ని ఇచ్చేవాళ్ళు ఎవరంటే ఒక శనీశ్వరుడు, ఒక యమధర్మరాజు. వీళ్ళిద్దరినీ బ్రహ్మాండంగా ప్రతిరోజు కూడా పూజ చేసుకోవచ్చమ్మా.
హ్మ్.
వీళ్ళ దర్శనాలు ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయాల్లో ఉన్నాయి. చిత్రగుప్తుడి దేవాలయం లాల్ దర్వాజ్ దగ్గర ఉంది.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.